బేలుపల్లి గ్రామంలో గత 30 సంవత్సరాలుగా నాటు వైద్యం చేస్తూ రాష్ట్ర నలుమూలలే కాదు దేశం దాటి కూడా ఇతని వైద్యానికి దగ్గరైనారు. తక్కువ ఖర్చుతో ఇతని ట్రీట్మెంట్ సాగుతున్నది. ప్రమాదవశాత్తు గాయపడిన హాస్పిటల్ బాట పట్టిన రోగికి సర్జరీ చేయాలి, కుట్లు వేయాలి, గాయం ఎక్కువ లోతు పడిందని డాక్టర్లు చెబుతుంటారు. వైద్యానికి కూడా అదే మొత్తంలో ఎక్కువ ఖర్చులు కూడా ఉంటాయి. హాస్పిటల్ బాట పట్టకుండా, సర్జరీ లేకుండా, కుట్లు వేయకుండా తక్కువ ఖర్చుతో మన చుట్టుపక్కల దొరికే బెరడు పట్టుతో నయమవుతుందని నాటు వైద్య కెంపన్న నాయుడు news18తో వివరించారు.
పలమనేరు తాలూకా బేలుపల్లి గ్రామం. నా పేరు పి కెంపయ్య నాయుడు. మేము Natu Vaidyam చేస్తున్నాం. గత 30 సంవత్సరాలుగా ఈ వైద్యం ప్రాక్టీస్ చేస్తున్నాము. బయట దేశాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు సక్సెస్ఫుల్ అయినారు. మంచి ట్రీట్మెంటు జరిగింది. వాళ్ళు ప్రమాదవశత్తు ఏమైనా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగి కండ ఆపరేషన్ తెగిపోయి ఆపరేషన్ చేయాల అంటే కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు. కానీ మా దగ్గర హాస్పిటల్కు వెళ్లకుండా మేము చెప్పే ట్రీట్మెంట్ని మీరు ఫాలో అయినారంటే మీకు పైసా ఖర్చు లేకుండా మా ట్రీట్మెంట్తో మీరే చేసుకోవచ్చు. మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ మూలికలు అందుబాటులో ఉంటాయి. చూసి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన పరిసర ప్రాంతాలలో ఈ చెట్టు అందరికీ తెలిసినది. చేన్ల గట్ల పైన అడవిలో కూడా ఇది లభిస్తుంది. ఇదే ఈ కాయ. ఈ కాయ ఇదే విధంగా ఉంటుంది. ఈ ఆకులు గిల్లితే పాలు వస్తాయి. మళ్ళీ ఇదే బెరడు. ఈ బెరడును బాగా నల్లగొట్టి పత్తి మాదిరి అవుతుంది. నల్లగొట్టి దాన్ని ఎక్కడైతే మనకు చర్మం తెగిందో రక్తం అట్లే కారితే కూడాను క్లీన్ చేసేసి డెటాయిలో ఏదో వేసి క్లీన్ చేసి మళ్ళీ ఈ బెరడును అక్కడేసి కట్టేసినామంటే అంతే, ఇంకా మళ్ళీ ఏం ట్రీట్మెంట్ లేదు. దానిపైన మన ఒంటేలు, దానిపై ఏ మనిషికైతే కట్టినామో ఆ మనిషి ఒంటేలే పోయేలా దానిపైన తడుపుతూ ఉంటే అది ఆరిపోతుంది. అప్పుడప్పుడు పొద్దున్నే సాయంకాలము తెల్లవారు ఉదయాన్ని కూడా అదే తడుపుకుంటా ఉంటే కట్టు మాత్రం ఇప్పొద్దండి. 8 రోజులకు ఒక్కసారి దీన్ని మార్చుకుంటా మీరు మళ్ళీ అదే ట్రీట్మెంట్ చేసుకుంటే ఒక్క నెల లోపల ఆపరేషన్ అక్కర్లేదు, మీకు వేరే ట్రీట్మెంట్ అక్కర్లేదు, ఇంజక్షన్ అక్కర్లేదు, డెఫినెట్గా బాగవుతుంది. ఇది మీరు అందరూ కూడా ఇంకా ఒకసారి ఈ వీడియోను ఫాలో అయ్యి ఈ బెరడుతో మీరు తగిన ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఈ చెట్టు పేరేమన్నా?
ఎప్పేలు చెట్టు. కొంత పక్క ఎప్పేలు చెట్టు ఉంటారు, కొంత పక్క వచ్చి.